రామకృష్ణ కథామృతము. నరేంద్రుడు వీరభావము. శ్రీరామకృష్ణులు నరేంద్రుని వాత్సల్యభావంతో చూచుచుండిరి. చూచుచు ఆనందంతో ఆనందంతో ఉప్పొంగిపోయిరి. భక్తుల వైపు తిరిగి చాలా అనిరి. నరేంద్రుడు నవ్వుచు, ఏమిటా చాలా? శ్రీరామకృష్ణులు నవ్వుచు, నీలో గొప్ప త్యాగభావములు చెలరేగుచున్నవి. నరేంద్రుడు భక్తులు నూరక శ్రీరామకృష్ణుల వైపు చూచుచుండిరి. రాఖాల్ మాట్లాడసాగాను. రాఖాల్ నవ్వుచూ శ్రీరామకృష్ణులతో, నరేంద్రుడిప్పుడు మిమ్మలను బాగుగా అర్థం చేసుకోగలుగుతున్నాడు. శ్రీరామకృష్ణుడు నవ్వుచూ, అవును, అతడేగాక ఇంకా చాలామంది అర్థం చేసుకోగలుగుతున్నారు. మాస్టారుతో, అవునా? మాస్టారు, అవునండి. శ్రీరామకృష్ణులు నరేంద్రుని వైపు మణివైపు చూచుచూ రాఖాల్ మున్నగ భక్తులకు సైగ చేసి చూపుచుండిరి. రాక రాకాలాది అర్థం చేసుకొని నవ్వుచూ ఇట్లనెను, నరేంద్రునిది వీరభావము, మాస్టారు గారిది సుఖీభవమని తెలుపుచున్నారా? రామకృష్ణులు నవ్వుదురు. నరేంద్రుడు నవ్వుచూ, ఓ మీరా మాస్టారు గారు, నోరు తెరచి మాట్లాడరు కదా, సిగ్గుపడుదురు, అందుకే ఇట్లనుచున్నారా? శ్రీరామకృష్ణులు నవ్వుచూ నరేంద్రునితో, అది సరే, నాదేమి భావమో చెప్పు. నరేంద్రుడు, వీరభావము, సుఖీభావము అని భావములు, అన్ని భావములు మీయే. జై శ్రీరామకృష్ణ.